హరీశ్వరరావు ఏమంటుండు జరిగింది?
లేదు. అందుకే నేను డీజీపీ గారిని కోరింది కూడా, ఇది అత్యున్నత స్థాయిమైనటువంటి అవకాశం. రాగద్వేషాలకు అతీతంగా పనిచేయాలి, న్యాయానికి చట్టాన్ని కాపాడే విధంగా పనిచేయాలి తప్ప ఒక వ్యక్తుల ఇష్టాయిష్టాలకు అనుకూలంగా పనిచేయొద్దని చెప్పి కూడా నేను పోలీసులకు కూడా హితవు పలుకుతా ఉన్నాను.
అబ్బో అమ్మా,
ఇక నా ఆరోగ్యం గురించి కూడా మీరు వచ్చింది అందుకోసం నాకు తెలిసి క్వశ్చన్ అడుగుతారు కానీ సరే, నాకు నిన్న వాళ్ళు
బట్ట వాసుకున్నాం అయితే. మిత్రులారా, ఈయన పోలీసు వాళ్ళకు డీజీపీకి చెప్తున్నాడు, ఇట్లా పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసి 8 పోలీస్ స్టేషన్లు దాటి తీసుకుపోయారు మమ్మల్ని, అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు అని చెప్తున్నావు. ఇవాళ హరీశ్వరరావుకు అడుగుతున్నా నేను, మీరు తొలి వెలుగు రఘుని మీరు అధికారంలో ఉన్నప్పుడు మఫ్తీ డ్రెస్లో పోలీసు వాళ్ళు నడి బజారుకి ఎత్తుకపోయి 4 రోజుల దాకా ఏడబెట్టిర్రు చెప్పలే. అప్పుడు నీకు ఈ పోలీసుల వ్యవహారం గురించి నువ్వు అప్పుడు ఎందుకు మాట్లాడలేదని నేను హరీశ్వరరావుని అడుగుతున్నా. కాంగ్రెస్ వాళ్ళు ఏదైనా పిలిపిస్తే 6 గంటలకు మా ఇళ్ళ ముంగడొచ్చి పోలీసు వాళ్ళు నిలబడుతుండే, అప్పుడు ఎందుకు మాట్లాడలేదని నిన్ను మేము అడుగుతున్నాం. పోలీసు వాళ్ళతో రాజకీయ నాయకులతో పాటు పక్కకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా యాక్టర్లై, సినిమా యాక్టర్లై, మళ్ళీ అదేవిధంగా ఎండి బంగారపోలై, హైటెక్ సిటీ వాళ్ళై, ఫార్మాసిటీ ఓనర్లై అందరు మీ లంగేవారం ఫోన్లు చేయించారు మీరు పోలీసు వాళ్ళతోని. అప్పుడు నీకు యాదరాలే హరీశ్వరరావు? తొలి వెలుగు రఘునైతే 4 రోజులు అతాపతా లేకుండా పెట్టిర్రు. పాపం వాళ్ళ తల్లి అల్మలాంచిపోయి కొడుకుని చూడడానికి నీకు అప్పుడు యాదరాలే? పోలీసు వాళ్ళ గురించి ఎందుకో మాట్లాడలేదు. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ మాట్లాడుతూ ఇన్నురు జర ఈయన మాటలు ఇన్నురి. ఏం లంగే వారం ఏం లంగా మాట్లాడరా నాయన. మీరు పోలీసుల గురించి మాట్లాడుతుంటే నగొస్తుంది మాకు.
ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బట్టే వాటి మాటలు లేకుండా.
ఇవాళ ఉదయం నుంచి మమ్మల్ని నిర్బంధించారు. మరి మా నాయకులు చాలా మంది కూడా నిర్బంధంలో ఉన్న నాయకులను కలుద్దామని వస్తే కూడా కలవనివ్వలేదు. మరి దానం నాగేందర్ గారిని ఎట్లా పంపించిండ్రు అరకపూడి గాంధీ గారింటికి?
అబ్బా, ఆహా,
ఆయన ఉదయం 8 గంటలకే 9 గంటలకే పోయి అరకపూడి గాంధీ ఇంట్లో కూర్చున్నాడు. అంటే కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ లో చేరిన కొంతమంది జంపు జిలానీలకు వాళ్ళకేమో గ్రీన్ ఛానల్ ఎంట్రీ ఇస్తా ఉన్నారు పోలీసులు, మమ్మల్ని ఏమో గృహాల్లో నిర్బంధిస్తున్నారు.
కూర్చుంటారు.
నిన్న కూడా ఎగ్జాక్ట్ గా అదే చేసిండ్రు.
ఈయన పోలీసులో కొలు చేసిండు. ఇప్పుడు ఈయనకు నేను రూల్ చెప్పవలసి వస్తున్నా చూడు, వినారా?
देखो, भर के सपने देखो।
ఈయన పోలీసులో కొల్లు చేసిండు. పోలీసు వాళ్ళ గురించి ఇప్పుడు నేను ఈయనకు చెప్పవలసి వస్తున్నది. మిత్రులారా, ఎవరన్నా ఇంటికి పోలీసు వాళ్ళు ఫుల్ సెక్యూరిటీ ఇచ్చిర్రు అనుకో, అలా ఎవడైనా లోపలికి ఇంట్లోకి పోవాలంటే ఆ లోపల ఉన్నోడు అనుమతి ఇవ్వాలి. పలానోడు వచ్చి ఇడుమంటావా అంటే ఆ ఇడు అంటాడు. అట్లా నాగేందర్ పొద్దుగాల ఆయన పిలిచిండు, టిఫిన్ చేయనికే రా అంటే గిన పోయిండు. అది ఏం కథనో ఆయన నాగేందర్ వచ్చిందంటే ఇడు అని చెప్పి ఇడిపించుకున్నాడు. మీరు పోతే వద్దన్నట్టున్నాడు. దానికి పోలీసు వాళ్ళు బాధ్యతలు ఎందుకు అవుతారు? నువ్వు పోలీసులో కొలువు చేసినావు కదా, జర సెక్యూరిటీ ఎట్లుంటుంది జర చెప్పు. లోపల ఉన్నోడు అనుమతిస్తేనే కదా బయట వాడిని ఇడుస్తారు. మరి గింత తెలివి లేదా? నువ్వు పోలీస్ పని చేసినావు కదా. మీరు ఎన్ని నాటకాలు చేయరా బాయ్, మీరు అన్నీ మీ నోరు లిప్తే అబద్ధాలు. ఇప్పుడు మీరు ఇద్దరు ఇద్దరే విన్నావా? అవి మన కౌశిక్ రెడ్డి కుళ్ళ తిడుతూనే ఉండు కదా ఆంధ్రోళ్ళని. ఆంధ్రోళ్ళు తన చందలు చేసిర్రు ఉద్యమంలో. ఎవరో తను తీసుకురు, మా తన లిస్ట్ ఉంది మొత్తం 33 మందిది. అవి బయట పెట్టమంటే పెడతాం మళ్ళీ, చెప్పుర్రు మళ్ళా.